యునానిమస్గా మున్నూరు కాపు అధ్యక్షుడు అయిన సందర్భంలో ఈ కార్యక్రమానికి సుదర్శన్ రెడ్డి గారు, అలాగే సందర్భంగా మా సంజయ్ గారికి నేను పెద్దోనే కాబట్టి ఆశీర్వాదిస్తూ, మున్నూరు కాపుే కాకుండా నేను 1985లో సీనన్నకు కూడా టికెట్ వచ్చింది, నాకు కూడా టికెట్ వచ్చింది, నా కామారెడ్డికి వచ్చింది, ఇక్కడ నిజామాబాద్కి వచ్చింది. కానీ రాజశేఖర రెడ్డి గారి పీసీసీ ఉన్నప్పుడు టికెట్లు మారిపోయినాయి. ఇక్కడ తాహిర్ బిన్ హమ్దాన్కి వచ్చింది, మా దగ్గర వేరే బిఆర్ మల్లేష్ గారికి వచ్చి మా ఇద్దరు టికెట్ కట్ అయిపోయింది. అప్పుడు నా ఏజ్ ఓన్లీ 26 ఇయర్ ఉండే. దాని తర్వాత నాకు లీడర్ ఎవరు ఢిల్లీకి పంపించి నాకు టికెట్ రావడానికి నేను కలలు కూడా ఊహించలేదు. ఢిల్లీ నుంచి నా ఫోన్ వచ్చి నా మిత్రుడు సుధీర్ కుమార్ అంటే వాళ్ళ తండ్రి పి శివశంకర్, పి శివశంకర్ అంటే మున్నూరు కాపుకు రాష్ట్రానికే కాకుండా బీసీలో దేశానికి నాయకుడు. ఆయనే శివశంకర్ గారు సుధీర్ ద్వారా ఫోన్ చేసి నువ్వు రా ఎమ్మెల్యే పోటీ చేస్తావు అన్నారు. అమ్మా నాతోనే ఎక్కడైతే సార్ పోటీ ఎమ్మెల్యే అన్నా. నో నా కుछ नहीं होता జాओ టికెట్ దేరే ఆప్కో అన్నారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత సరే టికెట్ మారిపోయింది. కానీ దాని తర్వాత అసలు ఢిల్లీకు తోలుకోపోయి ఢిల్లీ వరకు నా గుర్తింపు తీసుకొచ్చింది నా రాజకీయ గురు పి శివశంకర్ మున్నూరు కాపు. అందుగురించి ఆ జమానా నుంచి ఈ జమానా వరకు నా సంబంధాలు చాలా ఉన్నాయి. మరి ఇంకా ఎక్కువ చెప్పకుండా నేను వచ్చిన తర్వాత మన శివాజీ నగర్లో మున్నూరు కాపుకు 38 lakhs ఇచ్చినాను, కొన్ని సంఘాలకు ఒక 35 లక్షలు ఇచ్చినాను. అది వెరీ స్మాల్ అమౌంట్. ఏదో కార్యక్రమానికి సంజయ్ గారు వాళ్ళతో 24 సంఘాలు అధ్యక్షులు వచ్చినా నేనే అనకుండా గవర్నమెంట్ ఫండ్స్ కానీ మా ఫండ్స్ కానీ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా దానికి తప్పనిసరిగా మా మున్నూరు కాపు సోదరులతో మేమందరం ఉంటాము. కాంగ్రెస్ పార్టీ అంటేనే మీతో కంపల్సరీగా అన్ని విధంగా మీ డెవలప్మెంట్లో ఉంటానని చెప్తూ సెలవు తీసుకుంటూ మరొకసారి సంజయ్ గారికి నేను మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలు ఇస్తున్నాను. My Puri Dil व जान के साथ संजय, पूरे दिल व जान के साथ तुम्हें आशीर्वाद भी दे रहा हूँ और दुआ करता हूँ कि तुम और अच्छे तरक्की करें। खुदा हाफिज़, जय हिंद।